రెండు వేల ఇరవై ఐదు ప్రసిద్ధ వేదిక గూగుల్ ప్రారంభించింది. వెబ్సైట్లో వీడియోలు షేరింగ్ వీడియో ప్లాట్ఫామ్ ఏ యూట్యూబ్ సమాజంలో చెడును పారద్రోలేందుకు, మంచితో నవ సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రజలు స్వతగా తమ వీడియోలను ఇతరులకు పంచుకోవడానికి ప్రసిద్ధ వేదికగా యూట్యూబ్ ఉపయోగపడుతుందని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు మైల శ్రీహర్ష తెలిపారు. కర్నూలు నగరంలోని బిర్లా కాంపౌండ్ నందు కర్నూలు ప్రగతి సమితి కార్యాలయంలో యూట్యూబర్స్తో మైలా శ్రీహర్ష సమావేశం జరిపారు. ఈ సందర్భంగా కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు మైల శ్రీహర్ష మాట్లాడారు.
వైద్య సేవల కోసం మన కర్నూలుకి వస్తారు. ఎగ్జాంపుల్ డి నాగేశ్వర రెడ్డి తెలుసా? A I G hospitals owner. He also studied in our Kurnool. ఒక మంచి వైద్యం ఫెసిలిటీ రావాలి. ఇదే ఆసుపత్రి మనకి ఎంతమందికి సేవలు అందిస్తుంది? ఆరు జిల్లాలు, మూడు రాష్ట్రాలు రావడానికి. నెక్స్ట్ వచ్చి ఏం పెట్టారు? ఫిఫ్టీ సిక్స్లో అయితే క్యాపిటల్ పోతుందని ఫిఫ్టీ ఫైవ్లో జస్ట్ ఒక పద్నాలుగు బెడ్డెడ్ ఉన్న మిలిటరీ.